హాయ్ అండి. పాల తాలికలు చూద్దామండి. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేసుకుంటారు. మా ప్రాంతంలోనే గోధుమ పిండితోని ఇలా చేసుకుంటారండి. చూపిస్తాను ఈరోజు వీడియోలో. చాలామందికి చాలా ఇష్టమైన స్వీట్ అండి. వినాయక చవితికి చేసుకుంటారు స్పెషల్‌గా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ముందు బెల్లంని తురిమి పెట్టుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా అండి. మళ్ళీ అదే కప్పు బెల్లం తీసుకున్నాను. ఫస్ట్ దీన్ని కొంచెము పాకం అవసరం లేకుండా కరగబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు పెట్టుకోవాలి. లో ఫ్లేమ్‌లో కరగబెట్టుకుంటే సరిపోద్దండి. పాకం ఏం రానవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా అండి. కొంతమంది బియ్య పిండితో చేస్తారు. కానీ గోధుమ పిండి హెల్దీ కదా! 1 కప్ తీసుకున్న, 1 ½ కప్ తీసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి పిండి. పొడి పిండి తర్వాత చూపిస్తా అండి ఎందుకో. తర్వాత అందులో హాఫ్ బెల్లం నీళ్ళు కలుపుకోవాలి. ఏంటంటే ఈ తాలికలు టేస్ట్ కొంచెము స్వీట్‌గా ఉండడం కోసము ఇందులో కూడా కొంచెం కలుపుకోవాలి. ఇలా అయితే బావుంటదండి. ఫస్ట్ వేడిగా ఉంటుంది కదా! స్పూన్‌తోని కలిపి తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా మన చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. గోధుమ పిండితో చాలా బావుంటదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నానండి. చాలా బాగా చేస్తది తను. తర్వాత పైనుంచి కొద్దిగా ఘీ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవాలి. ఇష్టమండి. మీరు నచ్చినట్టు ఏ ఏ విధంగా మీకు ఈజీగా ఉంటే అలా చేసుకోండి. నేను ఇలా చేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్నగా అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా తీసి పక్కన పెట్టుకొని అట్లా చిన్నగా కూడా ఉంచేసుకోవచ్చండి. కావాలంటే రౌండ్ షేప్‌లో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్నగా తీసి పెట్టుకొని తర్వాత వాటిని తాలికల్లా చేస్తే కూడా ఫాస్ట్‌గా అయిపోతది.
తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు మరగబెట్టుకోవాలండి. అంత లోపల దీనిలో పొడి పిండి మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి వేసి మంచిగా వీటికి తాలికలకి పట్టే వరకు బాగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ ముద్దలాగా అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఇలా పొడి పిండినంతా బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నీళ్లు పెట్టుకోవాలండి. ఒక కప్పుకి 6 కప్పుల వాటర్ వేసి మరగపెట్టుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడే వేసుకోవాలండి తాలికలు. మేమైతే ఇలా చేస్తామండి. పాలేం వాడకుండా తినే ముందు పాలు వేసుకుంటారు. పాలు కొంచెం ఘీ వేసుకొని తినే ముందు అలా వేసుకుంటారు. ఉడకబెట్టేటప్పుడు మాత్రం ఏం వేయరండి పాలు. తర్వాత నీళ్ళల్లో కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ తాలికలన్నీ వేసేసుకోవాలి, పొడి పిండితో సహా మొత్తము వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని తక్కువ మంట పెట్టుకోవాలండి సిమ్లోనే. నీళ్ళు మరిగే వరకు హై పెట్టుకొని ఈ తాలికలు వేసిన తర్వాత తక్కువ మంట పెట్టుకోవాలి. కింద అడుగు అంటుతుంది, చూసుకుంటూ ఉండాలి. స్టార్టింగ్లో కొంచెం అంటుకున్నట్టు ఉంటాయి, కంగారేం లేదండి, తర్వాత విడిపోతాయి. మనము పిండిని నెయ్యితో కూడా వేసి కలిపాం కాబట్టి ఏం అంటుకోవు. ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి అన్నీ ఉడికే వరకు. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ ఒక క్లిప్పింగ్ మిస్ అయిందండి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, హాఫ్ పిండిలో కలుపుకున్నాము. ఆ మిగతా బెల్లం నీళ్ళు కూడా వేసేసుకోవాలండి ఉడికేటప్పుడు, తాలికలు ఉడికేటప్పుడు. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. తర్వాత కొద్దిగా ఘీలో పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మన కాజు, మన కిష్మిష్ వేసుకొని ఇది కూడా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత తాలికలు ఉడికిన తర్వాత ఇందులో వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.